Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క బదిలీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగులు వారి యొక్క ఇండివిజువల్ లాగిన్ లో మరి వారు అప్లై చేసుకోవడం కూడా జరిగింది. మరి ఎవరైతే ఇండివిజువల్ లాగిన్ లో అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క దరఖాస్తులన్నింటినీ పరిశీలించి మరి కౌన్సిలింగ్ అనేది నిర్వహించి బదిలీలు అనేవి చేపడతారు. ఇప్పటికే దాదాపుగా పన్నెండు వేల దరఖాస్తులు అనేవి సచివాలయ ఉద్యోగుల నుంచి అందినట్టు మనకు సమాచారం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి సమాచారం ప్రకారం సచివాలయాల ఉద్యోగుల బదిలీలకు పన్నెండు వేల దరఖాస్తులు, గ్రామ మరియు వార్డ్ సచివాలయాల ఉద్యోగుల బదిలీలకు ఆన్లైన్ లో దరఖాస్తులు చేసుకోవడానికి మంగళవారం చివరి రోజు కావడంతో వెబ్సైట్ లో కొద్దిసేపు సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఉద్యోగులు పెద్ద సంఖ్యలో దరఖాస్తులతో పాటు ఇతర పత్రాలు అప్లోడ్ చేసేందుకు పోటీ పడ్డారు. వెబ్సైట్ లో ఇబ్బందులు తలెత్తినా కొద్దిసేపటి తర్వాత అధికారులు పరిష్కరించారు. గడువు ముగిసే సమయానికి రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మంది ఉద్యోగులు దరఖాస్తులు చేశారు. వీటి పునః పరిశీలన తర్వాత ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ అనగా గురువారం అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. సచివాలయాల ఉద్యోగుల బదిలీలకు ఈ నెల ఇరవై మూడున మార్గదర్శకాలు వెలువడ్డాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మంది మరి సచివాలయ ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు బదిలీల కోసం. మరి మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ నెల ఇరవై మూడవ తేదీన విడుదలైనటువంటి మార్గదర్శకాలలో మరి అభ్యర్థులు కోరుకోకపోయినప్పటికీ కొంతమందిని పరిపాలనా సౌలభ్యం కోసం మరి ఒక చోటు నుంచి ఇంకో చోటుకు మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని మరి ఇరవై మూడవ తేదీ విడుదల చేసినటువంటి మార్గదర్శకాల్లో మరి వెలువరించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బలవంతపు బదిలీలు చేపట్టవద్దు అంటూ గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ దీన్ని వ్యతిరేకిస్తూ ఈ విధంగా కోరడం జరిగింది. బదిలీలకి ఆసక్తి లేని గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగులను పరిపాలనా సౌలభ్యం పేరిట బలవంతంగా బదిలీ చేయకుండా చర్యలు చేపట్టాలంటూ గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ పాషా మంగళవారం ఆ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ను కలిసి వినతిపత్రం అందజేశారు. ఆరోగ్య కారణాల రీత్యా బదిలీలు కోరుకునే ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల మెడికల్ సర్టిఫికెట్లు జారీలో జాప్యం జరుగుతోందని, ఈ విషయంపై ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులకు తగిన ఆదేశాలు ఇచ్చేలా చర్యలు చేపట్టాలని కోరారు. కాబట్టి మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాలలో మరి పరిపాలనా సౌలభ్యం కోసం ఎవరినైనా బదిలీ చేయవచ్చు ప్రభుత్వం అంటూ మరి ఈ ముఖ్యమైన పాయింట్ ని పెట్టడంతో మరి ఇది దుర్వి దుర్వినియోగం అయ్యే అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ బలవంతపు బదిలీలు చేపట్టవద్దు అంటూ గ్రామ మరియు వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల దాకా ఉద్యోగులు మరి దరఖాస్తు చేసుకున్నారు మరి సచివాలయాలకు సంబంధించి బదిలీలు కోరుకుంటూ. మొత్తానికి బదిలీలకు సంబంధించి కౌన్సిలింగ్ అనేది రేపు జరగబోతోంది. ఈ బదిలీల ప్రక్రియ మొత్తం ఈ నెల ముప్పై ఒకటవ తేదీతో పూర్తి కాబోతోంది. మరి ఇది ఏపీ సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.